మూడు నాల ముచ్చట మానవ జన్మమురా, చిల్లర చేష్టలు చేయబోకురా. దేవుడు చేసిన మట్టి బొమ్మవు నీవురా. మూడు నాల ముచ్చట మానవ జన్మమురా, ఊపిరాగిపోతే ఉండవురా. చిల్లరి చేష్టలు చేయకురా, దేవుడు చేసిన మట్టి బొమ్మవు నీవురా. నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివయ్యా, ఎవరు రారు వెంట నీకు, ఏది రాదు నీ చెంతకు. ఎవరు రారు వెంట నీకు, ఏది రాదు నీ చెంతకు. నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివిరా. ఎగిరెగిరి పడబోకు ఎముకల తోలు బొమ్మ, బొమ్మగా చేసి ఆటలు ఆడేను పరమాత్ముడు.